నా పేరు నాగమణి. నేను ఆత్మకూరు బస్ స్టాండ్లో పూలు అమ్ముతాను. నేను రోడ్డు మీద పూలు పెట్టుకోవంటే నారాయణ సార్ చూసి ఆగి నాకు ఈ బండి ఇప్పించాడు. వచ్చి మాట్లాడినాక నాకు ఈ బండి ఇప్పించినాక నేను ఇప్పుడు బండి మీద పూలు పెట్టుకొని అమ్ముకుంటున్నా, అమ్ముకోవాలనుకుంటున్నాను. రా రామూర్తి నగరం. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నా బిడ్డలకు కూడా బాగా నాకు బతుకు తెరువు చూపించినందుకు నారాయణ సార్కి నమస్కారం. నారాయణ సార్ ఒకరోజు మమ్మల్ని చూశారు రోడ్లో పూలు పెట్టుకోగా, మాకు స బండి ఇప్పించాడు. నాలాంటి వాళ్ళకి చాలా మందికి కూడా లేని వాళ్ళకి అడగంగానే లేదనకుండా కాదనకుండా పిలిచల్లా మా అందరికీ బండ్లు ఇప్పించాడు. మా అందరికీ బతుకు తెరువు చూపించాడు sir. Thank you sir. Thank you sir. ఇలా మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతున్నాను సార్. మంత్రిగా ఎమ్మెల్యేగా మాకు నారాయణ సారే కావాలి. మళ్ళీ మళ్ళీ గెలవాలి. ఇంకా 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 ఉండే రోజులన్నీ ఆ సారే ఉండాలి మాకు.
అయ్యా, నేను మాది ఎల్లంవారిదిన్ని. నా పేరు అనురాధ. నేను పదమూడో డివిజన్ ఎల్లంవారిదిన్ని. నేను అక్కడ కూరగాయల బండి పెట్టుకొని, ఇంట్లో బండి పెట్టుకొని, బాడిగ బండి పెట్టుకొని నెట్టుకుంటా కూరగాయలు అమ్ముకుంటున్నాను. నారాయణ సార్ నాకు బండి ఇచ్చాడు. నారాయణ సార్కి రుణపడి ఉంటాడు. మళ్ళీ మళ్ళీ మాకు ఎమ్మెల్యే నారాయణ సారే కావాలా. మేము సార్ కూడా నారాయణ సారే గెలిపించుకొని మాకు మళ్ళీ నారాయణ సారే మళ్ళా.
నారాయణ సార్కి నమస్కారాలు. మేమేంది రోడ్డు పక్కన కూరగాయలు అమ్ముకునే వాళ్ళం మేము. మాకు బతుకు తెరువుకు లేక మేము బండికి అప్లై చేశాము. నారాయణ సార్ దయ వల్ల మాకు ఆ బండి వచ్చింది. ఆయనకి ధన్యకోటి నమస్కారాలు. ఆయన పుణ్యమంటూ మా పిల్లలకి ఏదో ఒక ఆధారం దొరికింది. మా ఆయన మంచివాడు కాదు. ఆయన కొంచెం మతి స్థిమితం లేనివాడు. అందుకని బండిని ఆశ్రయించాను. ఆయన బండి ఇచ్చాడు. ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు మస్తాను. నారాయణ సార్కి ధన్యవాదాలు. ఇంతకుముందు నేను బాడుగ బండి తీసుకొని వ్యాపారం చేసుకుంటున్నాను. సార్ దయ వల్ల నాకు ఇప్పుడు బండి వచ్చింది. నా కుటుంబం మేము చల్లగా ఉన్నాం.
హసీనా. ఇప్పుడు బాడీ బండి పెడుతున్నాం. ఫస్ట్ బోల్ని ఆతవి కూరగాయల బండి తీసుకొని ఇప్పుడు ఫస్ట్ బాడీ బండిలో పెడుతున్నాం సార్. ఇప్పుడు నారాయణ సార్ బండి ఇచ్చాడు, మాకు సంతోషం ఉంది. ఈసారి ఆ నారాయణ రావాలి.
ఆరిపాటి చెన్నయ్య. నా బండి పాత బండి ఇరిగిపోయి ఉంటే బల్ల మీద వేసుకొని తోముకుంటున్నాను. నారాయణ గారు బండి ఇచ్చి సహాయం చేశాడు. ధన్యవాదాలు.
నెల్లూరు నగరం నలభై మూడవ డివిజన్ ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను. మా డివిజన్కి ఈరోజు రెండు బండ్లు అలాట్మెంట్ చేశారు. రెండు ఆ బండ్లు ఏంటంటే పాపం చాలా పూర్ పీపుల్స్. ఈసారి ఏంటంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ విజయవాడకి విజయవాడ నుంచి నెల్లూరుకి వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఇలాంటి బండి తోపుడు బండ్లు ఇవ్వడం ప్రోగ్రాము సార్ చాలా మంచి ప్రోగ్రాము. వాళ్ళు ప్రతిరోజు యాభై రూపాయలు బాడుగ కట్టుకోవాలంటే కట్టుకోలేరు. అదే సార్ ఇవన్నీ చూశారు. ఎలక్షన్ ముందు కూడా ఇచ్చారు, ఎలక్షన్ తర్వాత కూడా ఇచ్చారు. సారే మాట తప్పే మనిషి అనేది కాదు. చాలామంది అనుకుంటారు, అరే ఎలక్షన్లో గెలిచేసిన దాకా ఎమ్మెల్యేలు ఇంకా మాటకి ఏం ఇస్తారులే, ఏం చేస్తారులే అని చాలామందికి అపోహ ఉంది. ఆ అపోహని పటాపంచలు చేసిన ఏకైక వ్యక్తి మన పొంగూరు నారాయణ సార్ గారే. ఏంటంటే ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి, నెలకు ఒకసారైనా ఒక డెబ్బై బండ్లు ఎనభై బండ్లు రాగానే ప్రతి మనిషికి పిలిచి ఆ యొక్క కంటెంట్ క్యాండిడేట్ని పిలిచి ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ చేతుల మీదుగా, జెన్యున్ క్యాండిడేట్ని. ఇలాంటి సార్ ఇలాంటి ప్రోగ్రాలు మన్నెన్ని చేయాలని, ఇంకా ఆయన ఆయన ఆయుష ఆరోగ్యాలు ఇవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను.